రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయంపై నిలదీసేందుకు ఇప్పుడు తెలంగాణకు వాయిస్ ఎవరు? తెలంగాణలో ఉన్న ప్రభుత్వం మాట్లాడకుంటే ఇంకెవరు మాట్లాడాలి? ప్రతిపక్షమే కదా. మాకు రెండు బాధ్యతలున్నాయి. ఒకటి తెలంగాణ తెచ్చిన పార్టీగా, రెండోది ప్రధాన ప్రతిపక్షంగా కంపల్సరీ మా డ్యూటీ మేము చెయ్యాలి. వీళ్ళేదో తమాషాకు అదోటిదోటి అడ్డం పొడుగు మాట్లాడి కిరికిరి మాటలు మాట్లాడి ఈ కారు కూతలు కూసి ఏదో చేస్తామనుకుంటే నడవదిక. ఇవాల్టి దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే కథ. ఎక్కడికక్కడ తోలు తీస్తామని బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హెచ్చరించారు. ఇక తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలతో కలిసి ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం, అడుగడుగునా చెక్ చేస్తాం, ప్రతి విషయంలో చెక్ చేస్తాం. మేము తొందరపడి మీ మీద కన్నెర్ర చేయడం లేదు. మీకు చాలా పెద్ద సమయమే ఇచ్చాం. మా ప్రభుత్వం పోయింది, వీళ్ళు వచ్చిండ్రని పిచ్చి పిచ్చిగా చేయడం లేదు. అలాంటి వాటి జోలికి పోలే. ఇష్యూల మీద మాత్రమే పోరాడుతున్నాం. వక్ఫ్ ఇష్యూస్ మీద పోరాడుతున్నాం. రకరకాల భూదందాల మీద, దోపిడీ మీద, లగచర్ల మీద పోరాడుతున్నాం. పార్టీ కొట్లాడుతున్నది బరాబరు కొట్లాడుతాం. ఇప్పుడు మొదటికే ముప్పు వచ్చే పరిస్థితి ఉంది. అటు గోదావరి మీద అరాచకం చేసే చంద్రబాబు నాయుడు, ఏపీ ప్రభుత్వం నల్లమల సాగర్, ఈ సాగర్, ఆ సాగర్ అంటూ నీళ్ల దోపిడీ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం సప్పుడు లేదు. ఇటు కృష్ణాలో పాలమూరు ఎత్తిపోతలకు అన్యాయం జరుగుతున్నా సప్పుడు లేదు. మరి ఎవరి ప్రయోజనాల కోసం ఉన్నట్టే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడానికి ఉన్నట్టు? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నట్టు? ఎట్టి పరిస్థితుల్లో నేనే స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నా, దిగిన. ఈరోజు డెసిషన్ అయిపోయింది. నాలుగు రోజుల్లో ఆయా జిల్లాల నాయకులతో సమావేశమై గ్రామ గ్రామాన డప్పు కొడతాం, మొత్తం సభలు పెడతాం, కవులు, గాయకులు, కళాకారులందరినీ తట్టి లేపుతాం. ఈ మీడియా సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తాం. అక్కడ జరిగే అన్యాయాన్ని, ప్రజలకు జరిగే అన్యాయాన్ని, జలదోపిడిని ప్రజలకు చూపెట్టాలని కోరుతాం. ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని కూడా తప్పకుండా ప్రజలకు చెప్తాం. ఇన్ని రోజులు ఒక రకంగా పోయినాం, కానీ ఇక తప్పేట్టు లేదు. ఎవరితోనైనా సరే కొట్లాడతాం. తెలంగాణ కోసం భయపడం, ఎందాకైనా పోతాం. కొండ మీది కోతినైనా సరే కొట్లాడతాం తప్ప విడిచిపెట్టాం. ఇక్కడ ఎవరి ముఖాలు చూసేది లేదు. డెఫినెట్ గా ఫైట్ చేస్తాం. ఎందుకంటే రాష్ట్ర హక్కులను రక్షించుకోవాలి, నీళ్ల హక్కులను రక్షించుకోవాలి, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను రక్షించుకోవాలి.
ఇక మా కండ్ల ముందు జరిగే ఈ దుర్మార్గంలో కేసీఆర్ ఎట్లా మౌనం పాటిస్తాడు? ఎందుకు మౌనం ఉంటాడు? ఎవరి కోసం ఉంటాడు? ఎందుకోసం ఉండాలి? కాబట్టి ఈ అరాచక ముచ్చట్లు ఇక చెల్లవు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఆల్తు ఫాల్తు కూతలు కూసి ఏదో చేస్తామంటే అది జరిగేది కాదు. అలా జరగనీయం. ఈ ప్రభుత్వం కూడా సర్వభ్రష్ట ప్రభుత్వం. నువ్వు మా ఇంటికొచ్చి మావి దోచుకపోతా అంటే ఊరుకుంటామా? జేబులో చెయ్యి పెట్టి పైసలు తీసుకుంటా అంటే ఊరుకుంటామా? చేతనైన కాడికి కొట్లాడతాం కదా అన్నారు. ఇక మా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి విషయంలో, పారిశ్రామికతో IT రంగంలో క్రైమ్ను తగ్గించడంలో, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ చేయడంలో ఒక మంచి పద్ధతిలో పోయినాం. ఇవాళ ఏమైంది? జంట నగరాల్లో పట్టపగలు నడి రోడ్డుపై హత్యలు జరుగుతున్నాయి. అక్కడే దిక్కులేదు. మానభంగాలు జరుగుతున్నాయి. ఎన్సీఆర్పీ రిపోర్ట్ ప్రకారం తెలంగాణలో ఇరవై శాతం క్రైమ్ రేట్ పెరిగింది. మా హయాంలో పీస్ఫుల్ స్టేట్ ఉండే, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండే. ఇవాళ తెలంగాణలో అవన్నీ మాయమైపోయాయి. దారుణాలన్నీ పెరిగిపోతున్నాయని ఇక ఉపేక్షించేది లేదు అన్నారు. వీళ్ళ వాగ్దానాలు ఏందండి? వీళ్ళు చేసినవి మంచిగున్న ప్రజలకు, మాకు ఓటేసి ఉద్దేశంలో ఉన్న ప్రజలకు పచ్చి అబద్ధాలు చెప్పి, టెంప్ట్ చేసి, మోసం చేసి ఈ రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేసిండ్రు. దొంగ మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అర్రాస్ పాటలు పాడిండ్రు, వేలం పాట పాడిండ్రు. ఇక కేసీఆర్ పదివేలు ఇస్తుండు రైతు బంధువుకు, మేము పదిహేను వేలు ఇస్తున్నాం. ఎక్కడివి? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, అవెక్కడ? కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలే ఇస్తుండు, మేము తులం బంగారం కలిపి ఇస్తామన్నారు. పెళ్లిళ్ళు చేసుకోవద్దన్నారు. ఇదే ప్రభుత్వం చెప్పే మాటలను కొందరు పెళ్లి చేసుకోలేదు. ఆ తులం బంగారం ఎక్కడ? పెద్ద క్యాసెట్లు వేసిండ్రు. ఆ క్యాసెట్లు మా దగ్గర ఉన్నాయి. పెన్షన్ తీసుకునే ముసలోళ్ళు నెంబర్లలో తీసుకోవద్దు. డిసెంబర్ నాలుగు వేలు ఇస్తామన్నారు. ఆ నాలుగు వేల రూపాయలు ఎక్కడ? రెండు లక్షల రుణమాఫీ అని నరికిండ్రు. ఉరుకుండ్రి ఉరుకుండ్రి, బ్యాంకుల దగ్గరకు వెళ్ళి జల్దీ తెచ్చుకోండ్రి అని అర్రాస్ పాట పాడిండ్రు. ఏం చేసిండ్రు? ఆఖరికి పేద విద్యార్థులను కూడా మోసం చేసిండ్రు. మొత్తం నాలుగు వందల ఇరవై హామీలున్నాయి. కొన్నింటినే మేం ప్రస్తావించాం.